పిఠాపురం మండలం చిత్రాడ గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు, ఎమ్మెల్సీ హరిప్రసాద్ విచ్చేశారు. ముందుగా జనసేన పార్టీ శ్రేణులు నాగబాబు, హరిప్రసాద్ కు ఘన స్వాగతం పలికారు. చిత్రాడ గ్రామంలో నేరుగా లబ్ధిదారుల వద్దకు వెళ్లి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో నాగబాబు, హరిప్రసాద్ పాల్గొన్నారు. లబ్ధిదారుల నుంచి పెన్షన్ల పంపిణీ తీరు, వారి సమస్యలను వారు అడిగి తెలుసుకున్నారు. చిత్రాడ గ్రామంలో శానిటేషన్ అధ్వానంగా ఉండడంతో పంచాయతీ అధికారులను తక్షణం శానిటేషన్ పనులు నిర్వహించాలని వారు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా నాగబాబు మాట్లాడుతూ పెన్షన్ల పంపిణీ మొదటి రోజే 99% మేర పూర్తి చేస్తున్నామని, రానున్న రోజుల్లో 100% మొదటి రోజే పంపిణీ చేపడతామని ఆయన తెలియజేశారు. ఎమ్మెల్సీ హరిప్రసాద్ మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది పెన్షన్లు పంపిణీ సమర్థవంతంగా పూర్తి చేస్తున్నారని, ఎవరైనా పెన్షన్దారులు ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం ఉంటే అధికారులకు తెలియజేస్తే వారు అక్కడికి వెళ్లి పెన్షన్ అందజేస్తారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు, కురుమల్ల రాంబాబు, కడారి తమ్మయ్య నాయుడు, నానిబాబు, తుమ్మలపల్లి రమేష్, పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అదే మరి చెప్పు. మీరు వెనక్కి జరగండి సార్ కొద్దిగా. సార్ ఎలా చూడండి కొద్దిగా.
అమ్మా మీరు పడుతున్నారు, ఎవరు పట్టలేదు అక్కడ. ఎవరికి ఇచ్చారో పడతలేదు.
ఏ చూడు, అదిగో కనిపించింది, అలా చూడు.
నేను ఆయన చూడటం కోసం కాదండి, మా అక్క ముందే ఉంది అమ్మాజీ గారు.
అలా కాదు, కుదరదు, అవ్వట్లేదు కదా. కంగారు పడకండి, కంగారు పడకండి, కంగారు పడకండి.
నాగబాబు గారు.
చేస్తున్నావు కదా.
కూర్చోడాడు.